అసాధ్యమైనది ఓ అసాధ్యమైనది నీవే కదా, నీవే కదా ఆరాధన స్తుతి, ఆరాధన స్తుతి, ఆరాధన స్తుతి, ఆరాధన. జై బోలో యేసు మహారాజుకే. హల్లెలూయా, హల్లెలూయా. దేవదూతలు వచ్చి అడిగారు, ఏంటి దావీదు మంచి ఆనందంగా ఉన్నావు అన్నాను, ఏంటి పాటలు పాడుతున్నావు అని అనగానే, ఏసన్న గారు అంటే భూలోకం నుంచి వచ్చాడు, భలే నేర్పిస్తున్నాడు పాటలు, ఆయన పాటే పాడుకుంటూ వస్తున్నాను అన్నాడు. అవును, ఏంటి ఇర్మియా ఏంటి ఏసై పాదాల మీద పడ్డాడు ఏంటో కనుక్కో అని అనగానే, ఏంటి ఏమంటున్నాడు అని దావీదు ఊరికే చెవి పెట్టాడు. ఏమని చెవి పెట్టాడు? ఏమంటున్నాడా ఏంటని చెవి పెట్టగానే ఆయనకి ఏం పడుతుంది ఏమని, నీకు అసాధ్యమైంది. అప్పుడు దేవత హర్రే రే రే నేను కూడా అదే పాట పాడుకుంటూ వస్తున్నానే, ఏమని? అసాధ్యమైనది, అసాధ్యమై అది అసాధ్య, గట్టిగా గట్టిగా ఆరాధన స్తుతి ఆరాధన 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 ఓ ఆరాధన ఓ ఆరాధన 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 ఆరాధన. రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన తన కార్యాలను బట్టి కీర్తి తెచ్చుకుంటాడు. ఆయనకి కీర్తి కలగబోతుంది. తన కార్యాలను బట్టి కీర్తి తెచ్చుకునే దేవుడు ఆయన. శబాల తులాబారా. తన కార్యాలను బట్టి కీర్తి తెచ్చుకునే దేవుడు ఆయన. కీర్తి తెచ్చుకునే దేవుడు ఆయన. ఓ హల్లెలూయా.